చీమకుర్తి మండలం పల్లాపల్లి గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రామ నాయకులు నిర్వహించిన ఆటల పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేసిన సంతనోత్తరపాడు నియోజకవర్గ శాసనసభ్యుడు శ్రీ పిఎన్ కుమార్ ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకుడు వద్య సుబ్బారావు సినీ యాక్టర్ ఐఫవర్ ఆది పారా గోపాలకృష్ణ అన్నమనే రాఘవయ్య గ్రామ పార్టీ అధ్యక్షుడు కరిచేటి వెంకటేశ్వర్లు సిపిఎన్ కిషోర్ తేళ్ల వెంకటేశ్వర్లు పారా శ్రీనివాసరావు లింగయ్య రంపతోటి అంకారావు కూరాకుల కరుణాకర్ రెడ్డి అంకయ్య అనిల్ ఆంజనేయులు జామ్సన్ కార్యకర్తలు మహిళలు పాల్గొన్నారు মাচেণলেে পাানেে শালিটেরে কাহতেছয়েরে মাহডাতুকারাাসে মারায়েলেরেরেরে মারেরে

నేను సాకుండా మా ఊరు వేసాను సరే కావాలన్నా సరే అలాగే పెట్టాలి ఇక్కడ మా ఊళ్ళో నేను కావాలంటే నేను కూడా మా పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాను సార్ ఎందుకంటే అది ఏదయితే గేమ్స్ కి అనుకూల పోటి అన్ని అప్పటి ప్రాక్ట్రాలస్ గేమ్స్ అన్ని అందరితో ప్రైస్ ఇంచుకొట్టారు వాళ్ళందరికీ కూడా ముందుగా కనట్స్ అహ్ సో మచ్ మా ఊరికి మంచి నా ఫ్రెండ్స్ కి మా చుట్టాలకి మా ఊర్లో కూడా వన్స్ అగైన్ సో మచ్ థాంక్యూ సంక్షేమ కార్యక్రమం కొత్త విధంగా చేయడానికి ప్రయత్నిస్తామని అటు త్వరలోనే రోడ్లు ప్రారంభిస్తామని తెలియజేస్తూ ఏ ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అయినా కానీ మీరు మా దృష్టిని తీసుకొని వస్తే నేను ఖచ్చితంగా చేస్తానని చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ చేసి పెడతానని సందర్భంగా తెలియజేస్తున్నాను నా గురించి నేను ప్రత్యేకంగా ఇరవై ఉంటున్నారు కాబట్టి అన్ని విషయాలు నా ప్రజలు మైనస్ అన్ని మీకు తెలిసి కాబట్టి నాకు పనిచేస్తా పనిచేసుకోమని కోరుతూ నేను కూడా పనిచేసుకున్న దానికి పనిచేయడానికి చాలా సిద్ధంగా ఉన్నానని నేను మీ అందరికి తెలియజేస్తూ